మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to Kiran TV. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు దేవుళ్లపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో మరి ద్వాదశ రాశుల వారికి, ఈ 12 రాశుల వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉంది అనేసి అంటారా? ఈ గ్రహ మార్పు ప్రభావం ఏ రాశుల వారిపైన ఎలా ఉండబోతుంది ఒక్కసారి తెలియచేయండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ అక్టోబర్లో మనకి కొన్ని గ్రహ మార్పులు అనేటువంటివి జరుగుతున్నాయి. గ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. బుధుడు కర్కాటకంలోకి, అలాగే శుక్రుడు సూర్యుడు సింహ లగ్నంలోకి వెళ్ళడం వల్ల కాస్త కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అన్ని వర్గాల వారికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రప్రథమంగా ఈ యొక్క రాసులకు సంబంధించి ద్వాదశ రాసులలో కూడా విద్య, ఉద్యోగ, వైద్య, ఆరోగ్య, అలాగే గృహిణులకు సంబంధించి వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించి కూడా కొన్ని కొన్ని కీలకమైనటువంటి మార్పులు మనం ఇప్పుడు చూసుకోవచ్చు. ఇక ప్రప్రథమంగా మనము ఈ అన్ని రాసుల వారికి కూడా కలిపి మనం చెప్పేటువంటి కామన్ ఒక విషయం చెప్తామండి.
విద్యార్థులు ఎవరైనా సరే కొత్తగా ఏవైనా సరే ప్రాజెక్టులు కానీ, లేకుంటే మీ యొక్క చదువుకునేటువంటి విద్యా సంస్థలు మారాల్సిన అవసరం కానీ, లేకుంటే ఏవైనా సిలబస్లో ఇంకేదైనా అప్గ్రేషన్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఈ మేము ఇప్పుడు స్క్రీన్ మీద చూపించేటువంటి సరస్వతి యంత్రము అని ఉంటుందండి. ఈ సరస్వతి యంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రోజు పిల్లలతోని మీ ఒక కొత్త బుక్ పెట్టేసి ఆ బుక్లో ఆ యంత్రాన్ని రాసి శ్రీమాత్రే నమః అని వారితో రాయించి దానిపైన ఈ యొక్క మధ్యవేలుతోని అలా పెట్టి బొట్టులా ఉత్తదే అలా మామూలుగా ఇలా దానిపైన పెట్టి బొట్టులా పెట్టుకోండి. దానివల్ల శారదాంబిక అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు వీరి యందు ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మనకు సోంపు అనేటువంటి దొరుకుతుంది, తినేటువంటి సోపు ఉంటుంది కదా, అది అమ్మవారి దగ్గర అష్టోత్తరం చేసేప్పుడు మనం సాధారణంగా తీర్థం పొడిలో కూడా వాటిని వాడుతూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ యొక్క సోంపుని అమ్మవారి అష్టోత్తరం చదువుతున్నప్పుడుగా ఈ నవరాత్రుల్లో లేదా ప్రత్యేకంగా ప్రథమంగా వచ్చేటువంటి పంచమి తిథి రోజున మీరు వీలైతే, ఎందుకంటే మనకి 2వ తారీఖు అమావాస్య దాటి ప్రారంభమవుతున్నవన్నీ కూడా అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి కనుక అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఈ సోంపుతోని అష్టోత్తరం చేయాలి. ఒక చిన్న ఒక్క పెట్టుకోండి, ఆ ఒక్క మీద వేస్తూ ఉండండి, అమ్మవారిని ఆవాహనం చేసుకుని దాంట్లోకి వేయండి. ఆ తర్వాతకు దాన్ని తీసుకొని వెళ్ళి వేరే ఇంట్లో దాచుకొని మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళేప్పుడల్లా ఆ యొక్క సోంపు కొంచెం చక్కెర తినేసి వెళ్ళండి. దానివల్ల మంచి శుభ ఫలితాలు ఈ మాసంలో ఈ ఉద్యోగస్తులందరికీ కూడా గోచరిస్తూ ఉంది. ఇకపోతే ప్రత్యేకంగా గృహిణులకు సంబంధించి అందరూ కూడా అమ్మవారి నవరాత్రుల్లో మీ మీ ఇష్ట అవతారమైనటువంటి అమ్మవారు, అసలైతే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించి కానీ, లేదా స్కందమాత అమ్మవారికి సంబంధించి కానీ, లేదు అమ్మవారికి సంబంధించిన నవరాత్రుల్లో మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అవతార సమయంలో గృహిణులు ఎవరైతే ఉంటారో ప్రత్యేకంగా మహాలక్ష్మి అమ్మవారి అవతారం దగ్గర కూడా కుంకుమార్చనలు జరుగుతాయి. మీ ఇంటి దగ్గర ఏదైనా మండపం పెట్టినా, లేదు మీరు ఎక్కడైనా సరే దేవాలయంలో అమ్మవారికి సంబంధించిన కుంకుమార్చనలు జరుగుతుంటే ప్రత్యేకంగా పాల్గొనండి, కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమ స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా పెట్టుకోండి, విశేష ఫలితములు దక్కుతాయి. లేదు మేము 9 రోజులు చేస్తామని అంటే ఇంకా సంతోషం, 9 రోజులు చేయొచ్చు. ఇక వ్యాపారస్తులకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే కనుక బుధగ్రహ సంబంధితమైనటువంటి బుధ సంచారం కూడా మారుతుంది కనుక మనకి ఏం చేయాలి అంటే కిలోంబావు శనగలు బ్రాహ్మలకు దానం ఇవ్వండి. ఇంకొన్ని ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్క తీసుకొని దాంట్లో పెసలు వేసుకొని మూట కట్టి మీరు మీ యొక్క షాప్ షట్టర్కి కానీ మీ వ్యాపార స్థలంలో కానీ కట్టండి. దానివల్ల విశేషమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇకపోతే ఎవరైనా వివాహానికి సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక ప్రత్యేకంగా అమ్మవారి సంబంధించిన నవరాత్రులు కూడా దీక్షను పూనండి. అంటే 29 ఏళ్ళు వచ్చాయి, 30 ఏళ్ళు వచ్చాయి, వివాహం కోసం ఎదురు చూస్తున్నాం అన్న వారందరూ కూడా విశేషంగా అమ్మవారికి సంబంధించి నవరాత్రులు దీక్షలో ఉండి మెడలో కండువా వేసుకొని అమ్మవారికి సంబంధితమైనటువంటి దీక్షలో ఉండి ఏకభుక్తం భూషయనం. ఎందుకంటే మనకు తెలవకుండా మనం ఏమైనా చిన్న చిన్న తప్పిదములు స్త్రీ వల్ల స్త్రీల గురించి చేసి ఉంటే ఆ దోషములన్నీ పోయి అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా ఉంటాయి. ఇక రాజకీయ అలాగే సినిమా రంగాల వాళ్ళకు కానీ మీడియా రంగాలు యాంకర్లందరికీ కూడా సంబంధించి అమ్మవారికి సంబంధించిన అవతారాల్లో మీ ఇష్ట అవతారం కనీసం 3 అవతారాలు పెట్టినప్పుడు చీరను దానం చేయండి. ఆ చీర అమ్మవారికి కట్టి ఆడవాళ్ళైతే మళ్ళీ ఆ చీరను తీసుకొని వాళ్ళు కట్టుకోవచ్చు, లేదా అమ్మవారికి సమర్పిస్తానంటే కూడా సమర్పించవచ్చు. ఇవి చేయడం వల్ల ద్వాదశ రాశులలో ఉన్న వారందరూ ఈ సెక్టార్లో ఉన్న వారందరికీ కూడా శుభ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి.
గురుగారు, అక్టోబర్ నెలలో మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ కన్యారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థము ద్వితీయార్థము కూడా అలాగే ఉంది. ఒక మంచి జరిగితే ఏదైనా సరే బాధ పెట్టే విషయం, మనస్సుకు సంబంధించి బాధ పెట్టే విషయం, వీరు ఎవరినైనా సరే ఒక ధోరణితో మాట్లాడేటువంటి వారు, అంటే first impression is the best impression అన్నట్టు మొదలు ఎవరి మీద ఒక అభిప్రాయం ఉంటే అదే అభిప్రాయాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ అభిప్రాయాన్ని ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు మీ భార్య మీద చూపించడం తగ్గించండి. ఎందుకంటే దానివల్ల వారు విపరీతమైన మొండి ధోరణి చేసేటువంటి అవకాశం ఉంది. ఇక ఏవైనా సరే కాస్త ఆర్థిక లావాదేవీల విషయంలో అంత గొప్పగా లేదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే నో లాస్ నో ప్రాఫిట్ లాగానే ముందుకు వెళ్తూ ఉంటారు వ్యాపారస్తులు కానీ ఇతరత్ర ఏ వర్గానికి సంబంధించిన వారైనప్పటికీ. ఇలా కాకుండా మేము డబ్బులు వెచ్చించాలనుకున్నామండి, మేము పలానా వ్యాపారం ప్రారంభించాల్సిందే, పలానా వస్తువు కొనాల్సిందే అని అంటే కనుక కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే ప్రత్యేకంగా విద్యార్థుల విషయానికి వస్తే కూడా అంత బాగా లేదనే చెప్పవచ్చు. కానీ అంటే వీరికి ఒకవేళ విద్యకు సంబంధించి అనుకూలత ఉన్న పేరు చెడ్డ పేరు తెచ్చేటువంటి క్రియలు జరుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళకు సంబంధించి మీరు ఏదైనా నే పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్న వైఖరి ఉంటే కొంచెం మార్చుకోండి. నిజంగా విషయం తెలుసుకొని అక్కడ నిజంగా ఏదైనా తప్పు ఉంటే మీ యొక్క ధోరణి కరెక్టే, కానీ అలా కాకుండా మీరు ఇది నమ్మారు ఇదే ఉంటుంది అన్న విధంగా మాత్రం ఉండకుండా ఉండడం ఉత్తమం. ఇక ప్రత్యేకంగా వివాహానికి సంబంధించి చూసుకుంటున్న వారు ఎవరన్నా ఉంటే గనక మేము ఆల్రెడీ ఓకే చెప్పేశాము, ఆ సంబంధం ఓకే చేసాము, ఇక వాళ్ళని చేసుకోవాల్సిందే అని ఎవరైనా అంటే కూడా మాట వినకండి. అన్ని రకాలుగా తెలుసుకోండి.
ఎందుకంటే మీరు ఒక షర్టు కొంటేనే ఒకటికి 10 సార్లు ఆలోచించి 10 రకాలుగా వేసుకొని చూసేటువంటి వాళ్ళు. కాబట్టి వివాహానికి సంబంధించిన విషయము, జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి ఎక్కువ జాగ్రత్త వహించండి. ఈ రాశి వారందరూ కూడా ప్రత్యేకంగా కాలభైరవాష్టకాన్ని చదవడం ఉత్తమము. కాలభైరవ అష్టకము అని ఉంటుంది. ఇక ఏదైనా సరే మేము మంత్రం చదువుకోవాలి అంటే గనక ప్రత్యేకంగా కాలభైరవాష్టకాన్ని చదువుకోవడం మంచిది. చిన్న మంత్రం కంటే ఈ మంత్రం చాలా శ్రేష్టము. లేదండి మేము ఎక్కువ సంఖ్యలో జపం చేయాలనుకుంటున్నాము అన్న వారందరికీ కూడా తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సాధారణంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా శివుడు బాగా ఇష్టం కాబట్టి కాలభైరవాష్టకం కానీ ఈ యొక్క స్వామివారి యొక్క గాయత్రి కానీ చాలా శక్తిని శ్రేయస్సుని ఈ రాశి వారందరికీ కూడా ఇస్తుంది. ఇకపోతే రాజకీయ సినీ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే శివుడికి రుద్రాభిషేకం చేయించండి. అధమంలో అధమం ఏకాదశం 11 సార్లు చేయించాలి. ఒకటేసారి చేయించినా పర్లేదు, నెల మొత్తం చేయించినా పర్లేదు, 11 మార్లు రుద్రాభిషేకం చేయించాలి. అమ్మ బాబు మేమంత చేయించలేమండి అంటే ప్రతిరోజు శివాలయంలో అభిషేకం జరుగుతుంది కాబట్టి అభిషేకం అయ్యే సమయానికైనా వెళ్ళి మీరు దాన్ని తిలకించండి. స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళని తలపైన చల్లుతారు, చల్లించుకోండి. ఎందుకంటే రుద్ర నమక చమకాలతోని స్వామివారికి అభిషేకం చేసినటువంటి జలం ఎప్పుడైతే బయటికి వచ్చి మనపై పడుతుందో విపరీతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఖచ్చితంగా ఈ మీడియా రాజకీయ రంగాల వారికి కావాల్సిందంటే ధైర్యము, తప్పుగా మాట్లాడకపోవడం, పొరపాటున మాట మాట్లాడితే తిరిగి తీసుకోవడం కష్టం, ఆన్ రికార్డెడ్ ఉంటాయన్నమాట ఈ రెండు రంగాల వారికి కూడా. కాబట్టి వీటికి సంబంధించి శక్తిని ఇచ్చేటట్టుగా చూసుకోండి. ఎవరైనా సరే యూత్ అలాగే విద్యార్థులు ఎవరైనా ఉన్నారు, కొత్తగా ఈ యొక్క సినీ రంగానికి వచ్చేవారు ఎవరన్నా ఉన్నారు అని అంటే కనక పుష్యరాగ ఉంగరాన్ని ధరించండి. ఈ రాశి వారే కాదు అందరూ కూడా. కనక పుష్యరాగము ఎందుకు అని అంటే ఈ వేలు ఇండెక్స్ ఫింగర్, ఏదైనా మనకి పుస్తకం తీసుకుంటే మొదలు ఇండెక్స్ ఉంటుంది, ఎక్కడ ఏముంటుంది అని చెప్పేది. అలాగే రింగ్ పెట్టుకోవడం వల్ల మనకి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. ఈ వేలు మీద సూర్యరశ్మి ఈ స్టోన్ మీద పడి రావడం వల్ల మన ఎడమ వైపు ఉన్నటువంటి బ్రెయిన్ విపరీతంగా యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మాట్లాడేటప్పుడు తొనకరు, భయపడరు. దానివల్ల మంచి స్పష్టతతో కూడినటువంటి పనులు జరుగుతాయి, మంచి పేరు కూడా వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క మీడియా ఫీల్డ్లో ఉండేవారందరూ కూడా ఈ కనకపుష్యరాగం ఉంగరాన్ని ధరించడం శ్రేష్టము. అందున హైట్ని బట్టి తీసుకోవాలి. ఒకళ్ళు 6 ఫీట్ ఉంటే 4 క్యారెట్స్ తీసుకోవాలి. 6 ఫీట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళందరూ 3, 3.5 క్యారెట్స్ యూజ్ చేయాలి. అది వెండిలో కానీ, పంచలోహాల్లో కానీ, బంగారంలో కానీ. అమ్మో బంగారంలో చేయించాలని ఏం లేదు, వెండిలో కూడా చేయించవచ్చు, లేదంటే పంచలోహాల్లో కూడా చేయించవచ్చు. ఇలా ఈ రాశి వారందరికీ కూడా అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఫలితాలు.
మరి వీరు ఏ రంగు దుస్తులు ధరించాలి అంటే?
వీరు ధరించవలసినటువంటి దుస్తులు వచ్చేసి ఎరుపు రంగు దుస్తులు, కాస్త థిక్ రెడ్ కాకుండా కొంచెం తక్కువగా ఉన్నటువంటి ఎరుపు రంగు దుస్తులు ధరించడం మంచిది.
అలాగే గురుగారు, మరి కన్యా రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.